ఎన్ని ప్రకటనలు చేసినను, ఎంత చాటించినను ప్రయోజనము రవ్వంతైనను కనిపించటలేదు. నేను ప్రకటన చేసి ఆరు మాసములు కావచ్చుచున్నది. ఇంతవరకు ఆ మాయల పకీరు మాయాజూతములు నా పట్టణము చుట్టూ తిరిగాడుచున్న ఆ మాయా వగ్రమును చంపుటకు ఒక్కడైన వీరుడు కనిపించలేదే. ఆ పులి దురంతంలో నానాటికి మితిమీరిపోవచ్చున్నది. నా రాజ్యంలోని ప్రజలు ఆవేదనతో ఆక్రందనకు గురవుతున్నారు. ఆ పులిని చంపిన వీరులకు నా రాజ్యములోని అర్ధరాజ్యమును నా కుమార్తెను సమర్పించునని ప్రతిజ్ఞ చేసి చాటించి తెను. నా ప్రతిజ్ఞ నెరవేరినని ఆశ నానాటికి సన్నగిలుచున్నది. నా రాజ్యంలోని ప్రజలు ఆవేదనతో ఆక్రందనకు గురవుతున్నారు. ఇప్పుడు నాకు ఏ దారియు కనిపించటలేదే. ఇంత వైశాల్య సంపద నొసగుతున్నా నా రాజ్యములో పులిని చంపగలుగు వీరుడు ఒక్కడైన లేని వింత ఏమి? పాడుబడిపోయనేమి ఈ భరత భూమి? ఆ ఆ
ప్రభు, ఎవరో పులి చంపిన వీడట తమ దర్శనార్థమై వేచి ఉన్నాడు.
పులిని చంపిన వీరుడా, తక్షణమే తోలుకున్నాము. ఆహా, ఏమీ నా భాగ్యము! నా రాజకుమారి ధన్యులలో ధన్యమైనది కదా. ఏమిది నాదు భాగ్యమనరే, పులిపీచ చంపగల్గువారే మైత భవనైక దురందరుడే గుదెంచే ఏ నోములు నోచినాడనో అభూప బలాఢ్యుడ కండు అల్లుడై మా మురిపమును తీర్చి కుమారిని గైకొనవచ్చనే. ఆ ఆ ఆ ఆ పులిని చంపిన వీడు సుక్షత్రుడై ఉండవలేను.
నమస్కారాలండి. ఆ పులిని చంపిన వీరుడు మనమే. తిప్పడు తిప్పరాజు ప్రభు అంటే పులిని చంపింది మనమే మరే.
పులిని చంపిన వీరుడు నీవా? నీవా?
ఏంటి ఏంటి మహారాజా వారికి మనసులకు వచ్చినట్టుంది కోపం. నీ వా ఓహో రాజుగారు, రాజు కూతురు కాబోయే మొగుని, పులిని చంపిన మొగుని నన్ను పట్టుకొని నీ వా అట్లా ఏకాశంలో చంపిస్తారు. మహారాజు గారు మాట ఖరారు ఉండాలా. చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు. తిప్పరాజు ప్రభు అది మరి
ఇదేదో మాయాజూతంగా ఉన్నది. ఒక చాకలవాడిని పులిని చంపితే
మంగళవాడేమి గుండు గీకుటేమి ఏ చాకలు మనుషులు కాదా? మకర దున్నపోతులా? ఓహో రాజుగారు మాట ఖరారు ఉండాలి. వాడు సాకలోడేమి, మంగళోడేమి, దొమ్మరోడేమి, దొరవడేమి, గౌలోడేమి, ముదిరాజేమి, గొల్లోడేమి, ఎవడైతేమి చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు. ఆనవికాలు చూసుకొని అమ్మాయినిచ్చి బెర్రం చేస్తావా, అర్ధరాజకం ఇస్తావా? ఏంటి ఎవరు?
తిప్ప, నీవా పులిని ఎక్కడ చంపితివి? ఎట్లు చంపితివి?
చదువుకున్నాడు కంటే సాకలు ఇప్పుడు వచ్చిండు దారి. ఆ మహారాజా ఇప్పుడు చెప్తా ఇనుకో. వివరంగా చెబుతాను ఇనుకోవయ్యా, నేను అబద్ధాలు చెప్పను వినవయ్యా. వివరంగా చెబుతాను, ఊరూరి గుడ్డలన్నీ ఏరేరి మూటగట్టే, ఊరూరి గుడ్డలన్నీ ఏరేరి మూటగట్టి, గాడిద మీద గాడిదెక్కి వాండ్రబెట్టి నేను చూస్తే, దారి డొంకలోన పులి మామయ్య, నేను నక్క కొమ్ము దొరికినాను పులి మామయ్య. పులెంట పోతుంటే నన్ను చూసి పెద్ద పులే, పులెంట పోతుంటే నన్ను చూసి పెద్ద పులి ఉరికినాది పులి మామయ్య. అంగల కర్రతో నేను ఎంట పడగా, అప్పుడు ఆ పెద్ద పులి నన్ను చూసి వాండ్ర పెట్టే, అప్పుడు ఆ పెద్ద పులి నన్ను చూసి వాండ్ర పెట్టే, అంగల కర్రతో దాన్ని డొంకలోన పొడిచాను. రంగా చెబుతాను పులి మామయ్య, అది మహారాజా పూల గుడలని తీసుకొని గాడి మీద వేసుకొని డంకలంగా పోతున్నా. నా యాల్దే ఇక నన్ను చూసి రానే వచ్చిండు సాగలే, ఈ నన్ను బతకనీడు అనుకొని అదొరక నేనొరక, అదొరక నేనొరక, అదొరక నేను సాసి పంగల కథ ఒక్క
తిప్ప
నా యాల్ది బిర్రం తిరిగి కనపడదే. సాకిరేవు బండ మీద కోక ఉతుకు ఉతికినట్టు, సాకిరేవు బండ మీద కోక ఉతికినట్టు, కోక బట్టి పెద్ద పులి దీంతో దాని పీడ ఎరగడైపోయింది. దాని అవయవికాలు పోసుకొని వచ్చా.
తిప్ప, అయితే పులిని చంపిన ఆనవాలేవి?
అట్ట అడుగు మహారాజా, నువ్వు అట్ట అడగాలి కానీ అంత ఇప్పి చెప్పను. సాగలో అంటే మామూలు అనుకురా.
తోక చెవులు తోక.
తెప్ప ఏమిటి తోక చెవులా?
అవును తోక
మా ముందే పరిహాసం నడుతున్నావా?
పర్యాసకాల. ఓహో ప్రభులోరు, మాట ఖరారుగా ఉండాలా? వెనకట మాట మీద రావణాసురుడు చంద్రమతి నడి బజార్ అమ్మి పారు నోకలే.
ఛీ!
పేదాపురుద్రుడైన ఓడదొంగలు ఎత్తకపోతే ఆ ఓరుగల్లు కోట మీద మా సాకుడు కదా రాజ్యం వెళ్ళింది. అంటే నేనేమో పనికి మళ్ళీనా దాని అయ్యే ఉన్నాయి మరి అయ్యే తెచ్చిన
ఛీ! వాచాలురా, పులిని చంపిన వాడు గోళ్ళు కోళ్ళు తేవలేని కదా మా ప్రకటన.
కావచ్చు. నేను కాదన్నా, గోర్లు కోకలు కొన్ని ఇరుకుంటాయి, తోక చెవులు ఇంకొన్ని ఇరుకుంటాయి. మరి అది అది ఆడాటికేమో గోర్లు కోళ్ళు ఉంటాయి పెప్పులలో, మగదానికేమో తోక చెవులు ఉంటాయి. అది మగదేమో నువ్వు మా చూసినట్టు చేపలు వేసుకుని ఇంట్లో పడింది కాక ఒళ్ళంతా డొక్కపోయేట్టు డొంకలు పడి చంపి చేసుకొస్తే వామ్మో ఏం కోపం వస్తుంది.
తాలితో నీ అధిక ప్రసంగము.
ఈ వెనకలవా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తావా, అర్ధరాజుకి ఇస్తావా, అవతల పన్నెండు బట్టలు ఉతకాలి. నీ నువ్వేందా ఇచ్చేది? నేను
ఛీ! తిక్కలగలవా, ఇట్లనే పిచ్చివాడు వాగితివో ఈ క్షణమే నిన్ను బంధించి కారగృహంలో కూరు నీళ్ళు ఎక్కడ చంపివేయగలను. ఎవరక్కడ? అవునా, నిజమేనా? పులిని చంపిన వాడు ఈ రజకుడేనా? అవునా? నిక్కువమేనా ఈ రజక వృత్తాంతము నాల్లుడే అవునా? ఈ నా ప్రతిజ్ఞాఫలంబు ఈనాడు దరిచేరి పత్ని అయి ఎంత గుడ్డలు మోయగా అవునా? నా సుత పూర్వకర్మము పరీక్ష ఏమి ఊహింపగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ప్రేమించి పెళ్లి చేస్తావా? ఏందా పన్నెండు బట్టలు అవతల మా కర్ర నరుకు పెళ్లి చేస్తావా?
ప్రభు, ఎవరో పులి చంపిన రాకుమారుడట తమ దర్శనార్థమై వేచి ఉన్నాడు ప్రభు.
అసలు వాడెవడో
ఏమిటి రాజకుమారుడా? తక్షణమే కోరుకుంటాము.
అసలు వాడెవడో నేను చెప్పొచ్చా? మళ్ళీ వాడి అంటావు.
మహాప్రభు, స్వస్తి నిరంతర విశ్వ సువిశాల మహోజ్వల రాజ్య రక్షణ. ప్రస్తుత పుణ్య భారత ధర నరనాయక పూజ పాద. స్వస్థ సుమార్జన మంజుల మాధురి మరణ స్థిమితాంతరంగ మహితా పులిరాజ జయోస్వమేకిని. ఆ ఆ
వేం చేయము రాజకుమార, వేం చేయము? పులిని చంపిన వీరుడు నీవేనా?
ప్రభు, మీరు ప్రకటించినట్టు ఆ పెద్ద పులిని చంపి దాని ఆనవాలుగా దాని కూరలు గోర్లు తెచ్చిచ్చాను. పరికరింపుడు.
పులి గోరులకు నిజమే. శబాష్ శబాష్ రాజకుమార, శబాష్. నా ప్రతిజ్ఞను సర్వాలంకారంగా నెరవేర్చితివి. ఏ రాజద్రోహి, నీచుడా, నా ముందే పర్యాసం లాడుతుంది కదూ. ఎవరికిరా ఈ దుర్మార్గం తీసుకెళ్లి మన కారాగృహంలో బంధించి వీడికి కూడు నీరు లేకుండా చేయించగలడు.
అయ్యా మహారాజా, మహారాజా రచిందని రచింది మన తిక్కల సాకలు ఉండా కొడుకుని ఏదో అర్ధ రాజ్యం ఇస్తారు కదా, అమ్మాయి గారు ఇస్తారు కదా, బుద్ధి తక్కువ లచ్చి గాడిద దాది నా మాట కలిసి చిన్న రాజా మహారాజా ప్రభు అయ్యా నేనయ్యా నీవు కొద్దిగా రచించి
తీసుకెళ్ళడు. ఛీ, దుర్మార్గుడా, నీచుడా, నా రాజ్యాంగంలో అవమానింప తలపెట్టింది కదూ. మేమిప్పుడు ధర్మంకు బద్ధులమే,
ప్రభు, ఇతను
ధర్మంకు బద్ధులమై నా రాజకుమారుని ఒక చాకలి వారితో కన్ కాపురం చేయవలసి వచ్చిన కన్నీరు కాచుచుంటుంది. రాజద్రోహి వాసాల్య, నా ముందే పర్యాసంలోని నా రాజ్యంగా అవమానింప తలపెట్టింది కదూ. ఈ రోజు నీ చావు మూడింద్రా.
ప్రభు
వీడిని తీసుకెళ్ళి కారాగృహంలో బంధించండి. ఛీ, నీ ముఖం నాకు చూపించకు. ఎలా
ప్రభు ప్రభు ఇతను అమాయకుడు ఉన్నాడు, మందలించి పంపివేడు.
ఛీ, కోతి వెధవ, ఇంకా ఇక్కడ నిలబడి ఎలా?
వెంకటేశ్వర నాకు తిరుపతి వెంకటేశ్వర దొరా నిన్నే నిచ్చని మొక్కినానురా. పెద్దవారు అయ్యా మహారాజు నువ్వే వెళ్ళిపోయా మహారాజా. తిరుపతి వెంకటేశ్వర.
నాయనా బాలవతి, నీ ప్రతాపం మాకును ఆనందాన్ని కలుగుతున్నది. నిన్ను గాయించి నిన్ను కన్న కృతార్థులైన జనని జనకులు ఎవరో మాకు విని కుతూహలమవుతున్నది. ఎవ్వరు నీవు, ఎవ్వరు నీవు, ఏ దిశల నందు పవిత్రముండు, నిన్నిన్నిది పుత్రగా పరిచి ఎంతయు ధన్యతగా మించే. ఎవ్వరు నిన్ను గన్న జనయిత్రి మా పరిపూత జన్మ, నాకివ్విది అల్లుడై తనరే ఎవ్వరివో వచింపు బాలకా.
ప్రభు, పాలుగల్టిమయ దివాకరుండో పార్వతీశ్వరుడు నన్ను గన్న తండ్రి, మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి. బాలవర్ధి నా పేరును బాలవర్ధి నా పేరును బరువువాడా.
బాలవతి, పానుగంటి వీరవంశం ఉద్భవించిన మరోపు మొలకవా. బాలవతి, నా కుమారి జీవితం ధన్యమైనది. నీకు మా అల్లుడు వెళ్తా అదృష్టమే కానీ మా ఇంకేమైనా కాదు.
ప్రభు, నాకు ఒక చిన్న కోరిక ఉన్నది, నెరవేర్చాలని ఆశ పడుతున్నది.
తప్పక నెరవేర్చేది నాయన. చెప్పు నాయన.
ప్రభు, ఏం లేదు, ఈ సమీపంలో నా నాగల గట్టు మీద ఆమె కోటలో నా తల్లిదండ్రులు బంధింపబడి ఉన్నారు. వారిని ఎలాగైనా బంధ విముక్తులు చేసి కానీ మళ్ళీ పానుగంటిపురంలో ప్రవేశించినని శపథం చేసి మరీ బయలుదేరుతుంది. కనిపించిన తల్లిదండ్రులు చెరసాల్లో వేడుస్తుంటే ఇక్కడ మీ కూతురిని వివాహం చేసుకొని సుఖంగా ఉండుట క్షత్రియ ధర్మం కాదు. జనని తండ్రిని బంధ విముక్తులుగా తల్ప ప్రయాణితో వామన వీడే మాతుండనై మాతా తండ్రులతో కూడి వస్తున్నా. అప్పుడే బంధువాత ఉప్పంగా నీ తనయను పెళ్లి ఆడే పానుగల్లేగదు. ఓ ధరాధిరోత్తమా,
బాలవర్ధి, నీ చరిత్ర మీద నాకును జాలి కూడా కలుగుతున్నది. నీ కావలసినచో మన రాజ్యముందరి సర్వసైన్యమును సహాయంగా కొనిపమ్ము. ప్రతిదమగు నీదు శూరతా ప్రభావంబు అతుల నందు దాంబోది నోదార్చే మమ్ము ఇంకా మేమును మా రాజ్యమెల్ల నీకే అంకితమ్మోయి అల్లుడా అడిగేమే ఇంకా. ఆ
మామయ్య, వజ్రం వజ్రేస్తే పెద్ద అన్న సూక్తి మీకు తెలియనిది కాదు. మాయల పక్కిన మాయాజాలం కింద యమ కింకలైన పాండువంటి వీరులే రాళ్ళుగా మారిపోయినారు. కానీ వానిని మోసంతోనే చంపబడినారు.
బాలవర్ధి, నీ బుద్ధి కుశలమైన మాకును గర్వం కూడా కలుగుతున్నది. అట్లే పోయిరము, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరము.
ప్రభు, మోసముతోడనా జనని తదీయ దుర్మార్గుని చేత సంతాపము చెంది చిక్కినది. ధనములో దర్పములో గతాలయు నీచముగాని వారి అడా మోసముతోడనే వానిని చంపబోడియాడ ధరాధిరోత్తమా.
ప్రభు బాలవర్ధి, అట్లే పోయిరము. పతిదేవి పూజ ఆ పరతంత్ర చరితలు గావించడి పకీరు గర్వమణిచి ఆదర్శమైతమై అలరారు నీ పుత్ర ధర్మ కథానికి ధరణి దాటి కటిక చీకటి కార కన్నీరుగాచ్చడి నాగమ్మ తల్లికి నవ్వు గొలిపి వీరమంగళ ఘోషణోపేతుడివై కటిక చీకటి కార కన్యరుగా తుండి విజయమంగళ ఘోషణోపేతుడవై అఖిల సేనలతో ఇటు కరుదెంచి విజయలక్ష్మితో పాటు మా విజయలక్ష్మిని పాణిని గ్రంథి శుభములు బడియమయ్యా. ఆ ఆ
మామగారు, నన్ను దీవించి దీవించి పంపుడు.
విజయస్తు అజేయుడు వ్యక్తి నీలమ్ము. ఆ విజయంతో పాటు నా కుమార్తె కార్యసిద్ధి.